మన ఛానల్లో వచ్చే టెక్నాలజీ సంబంధించిన వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడాలి అంటే రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ మీద ట్యాప్ చేసిన తర్వాత పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శివ, మీరు చూస్తున్నారు Sivamin Telugu YouTube channel. Friends, ఈరోజు మన వీడియోలో నన్ను చాలామంది ఒక విషయాన్ని అయితే అడిగారు. ఈపీఎఫ్ఓ సంబంధించిన పాస్వర్డ్ మర్చిపోయాను, సో అది ఎలా మార్చుకోవాలి, అంతేకాకుండా మొబైల్ నెంబర్ కూడా పోయిందండి, పాత మొబైల్ నెంబరు, కొత్త మొబైల్ నెంబర్తో ఎలా లాగిన్ అవ్వాలి అని చెప్పేసి అడిగారు. అండ్ పేరు మరియు పుట్టిన తేదీ కూడా మార్చుకోవాలి, సో అది ఎలా మార్చుకోవాలి అని చెప్పేసి నన్ను చాలామంది అయితే అడిగారు. సో వాళ్ళ కోసం అని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఈ వీడియో మీరు ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూస్తే కనుక మీకున్న డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి, ఓకేనా. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఈపీఎఫ్ ఆర్గనైజేషన్ సైట్లోకి ఎంటర్ అవ్వండి. ఈ సైట్ యొక్క లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఎంటర్ అయిన తర్వాత మీరు లెఫ్ట్ సైడ్లో చూడొచ్చు, మనకి మెంబర్ యూఎన్ ఆన్లైన్ సర్వీసెస్ అని చెప్పేసి ఉంది. సో దాన్ని క్లిక్ చేసి ఓపెన్ చేయండి. క్లిక్ చేసి ఓపెన్ చేసినట్లయితే మనం ఈ విధంగా మెంబర్ ఇంటర్ఫేస్లోకి వస్తాము. మీరు రైట్ సైడ్లో చూడొచ్చు, మనకి లాగిన్ కాలం అనేది కనిపిస్తుంది. మీలో ఎవరైతే మొబైల్ నెంబర్ని మార్చాలనుకుంటున్నారో, అలాగే పాస్వర్డ్ ఎవరైతే మర్చిపోయారో వాళ్ళు ఏం చేస్తారంటే కింద ఫర్గాట్ పాస్వర్డ్ అని కనిపిస్తుంది కదా, సో దాన్ని క్లిక్ చేసి ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసినట్టయితే మనకి ఇక్కడ యూఎన్ నెంబర్ అలాగే క్యాప్చర్ అవుతుంది. సో ఈ రెండు మ్యాండేటరీయే, ఓకేనా. మన దగ్గర ఏదైతే యూఎన్ నెంబర్ ఉందో ఆ యూఎన్ నెంబర్ ఎంటర్ చేయాలి అండ్ క్యాప్చర్ కూడా ఎంటర్ చేయాలి. ఈ విధంగా ఎంటర్ చేసిన తర్వాత మనకి పక్కనే సబ్మిట్ బటన్ కనిపిస్తుంది కదా బ్లూ కలర్లో, సో దాన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అలాగే ఇంతకుముందు రిజిస్ట్రేషన్ అయిన మొబైల్ నెంబరు మనకి ఇక్కడ ఈ విధంగా డిస్ప్లే అవుతుంది, మీరు ఇక్కడ చూడొచ్చు, ఓకేనా. అండ్ మనకి కింద చూసినట్లయితే do you wish to send OTP on the above mobile number, ఈ పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్కి ఓటీపీని సెండ్ చేయమంటారా అని చెప్పేసి అడుగుతుంది. ప్రజెంట్ కనుక మీ దగ్గర ఈ మొబైల్ నెంబరు లేకపోతే నో అని క్లిక్ చేయండి. సో ఉంటే ఎస్ అని క్లిక్ చేసి ప్రొసీడ్ అయిపోవచ్చు. నా దగ్గర అయితే ప్రజెంట్ పైన ఉన్న మొబైల్ నెంబర్ లేదు, అందుకని చెప్పేసి నేను నో అనే బటన్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. అండ్ క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీరు కింద చూడొచ్చు, name, date of birth, gender అని కనిపిస్తుంది. సో ఈ మూడు కాలమ్స్ని మనం కంపల్సరీగా ఫిల్ చేయాలి, ఓకేనా. ఇవన్నీ మ్యాండేటరీయే. ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం ఈపీఎఫ్ఓ డేటాబేస్లో మన డీటెయిల్స్ ఎలా ఇచ్చామో సో అట్లానే మన పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఎలాంటి మిస్ మ్యాచ్ లేకుండా మీరు ఫిల్ చేయాలి. వీటిలో ఎలాంటి తప్పులున్నా ఇది ఇక్కడ తీసుకోదు, ఓకేనా. ఈ మూడు కాలమ్స్ని ఎంటర్ చేసిన తర్వాత కింద వెరిఫై అనే బటన్ కనిపిస్తుంది కదా, సో దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఓపెన్ చేసినట్లయితే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అండ్ మీరు కింద చూడొచ్చు, మనకి ఇక్కడ పాన్ కార్డు, ఆధార్ కార్డు మ్యాండేటరీగా అడుగుతున్నారు. సో ఈ రెండిట్లో ఏదో ఒకటి మనం ఎంటర్ చేయాలి, ఓకేనా. పాన్ కార్డ్ నెంబర్ కానీ ఆధార్ కార్డ్ నెంబర్ కానీ ఇక్కడ ఎంటర్ చేయాలి, ఓకేనా. రెండిట్లో మీరు ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. నేను ఆధార్ కార్డుని సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేసి దాని యొక్క నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేస్తాను. అండ్ ఈ విధంగా ఎంటర్ చేసిన తర్వాత పక్కనే ఉన్న వెరిఫై బటన్ని క్లిక్ చేయాలి.
క్లిక్ చేసినట్లయితే మనకి అడిషనల్గా కింద కాలం ఓపెన్ అవుతుంది. మీరు చూడొచ్చు, న్యూ మొబైల్ నెంబర్ అని చెప్పేసి వచ్చింది. సో మన దగ్గర ఉన్న ప్రజెంట్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఓకేనా? మనం ఏదైతే కొత్త నెంబర్ ఇవ్వాలనుకుంటున్నామో సో ఆ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఆ కాలంలో మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసి పక్కనే గెట్ ఓటీపీ అని ఉంది కదా, సో దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే మీ కొత్త మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. సో ఆ ఓటీపీని ఎంటర్ చేసి వెరిఫై చేసుకోవాలి. ఆ విధంగా వెరిఫై అయిపోగానే నెక్స్ట్ పేజ్ ఎలా ఓపెన్ అవుతుందంటే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం న్యూ పాస్వర్డ్ అలాగే కన్ఫర్మ్ పాస్వర్డ్ అని చెప్పేసి మనకి రెండు కాలమ్స్ ఉన్నాయి. మనం కొత్తగా ఒక పాస్వర్డ్ని ఇక్కడ క్రియేట్ చేసుకోవాలన్నమాట. పాస్వర్డ్ క్రియేట్ చేసేటప్పుడు మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకి బిగ్ లెటర్స్ అలాగే స్మాల్ లెటర్స్, ఒక స్పెషల్ క్యారెక్టర్ అండ్ అంతేకాకుండా నెంబర్స్ కూడా యాడ్ చేసి ఒక పాస్వర్డ్ని క్రియేట్ చేసుకోవాలి. క్రియేట్ చేసుకున్న తర్వాత కింద ఉన్న సబ్మిట్ అనే బటన్ కనిపిస్తుంది కదా, సో దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా పాస్వర్డ్ చేంజ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి ఒక గ్రీన్ కలర్లో మెసేజ్ వస్తుంది. ఈ ప్రాసెస్లో మనకి మొబైల్ నెంబర్ చేంజ్ అయింది అండ్ పాస్వర్డ్ కూడా చేంజ్ అయిపోయింది. ఓకేనా? సో ఈ విధంగా మనం పాస్వర్డ్ని మొబైల్ నెంబర్ని మార్చుకోవచ్చు అనమాట. అర్థమైంది కదండి? అండ్ నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసరికి మన పేరుని అలాగే డేట్ ఆఫ్ బర్త్ని ఏ విధంగా చేంజ్ చేసుకోవాలి అనేది తెలుసుకుందాం. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ లాగిన్ అనే బటన్ కనిపిస్తుంది కదా, సో దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే మనం లాగిన్ పేజ్ దగ్గరికి వస్తాము. ఓకేనా? సో మన యూఏఎన్ నెంబరు అలాగే ఇప్పుడు మనం మార్చుకున్న పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేసి పైన ఉన్న క్యాప్చాని కింద ఉన్న బాక్స్లో ఎంటర్ చేయాలి. ఓకేనా? సో ఎంటర్ చేసి కింద ఉన్న సైన్ ఇన్ అనే బటన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే మన అకౌంట్ యొక్క డాష్ బోర్డ్లోకి ఈ విధంగా వస్తాము. అండ్ మీరు లెఫ్ట్ సైడ్లో చూసినట్లయితే పైన మనకి మేనేజ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, సో దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే మనకి ఇక్కడ మాడిఫై బేసిక్ డీటెయిల్స్ అలాగే ఈ నామినేషన్ అని చెప్పేసి ఉన్నాయి. సో ఈ రెండింటి ద్వారా మనం మన యొక్క బేసిక్ డీటెయిల్స్ మార్చుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇప్పుడు నేను మాడిఫై బేసిక్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసినట్లయితే మీరు ఇక్కడ చూడొచ్చు, Aadhaar is already verified, your details are not editable అని చెప్పేసి రెడ్ కలర్లో వచ్చింది. నేను ఆల్రెడీ ఈ బేసిక్ డీటెయిల్స్ అనేవి చేంజ్ చేశాను. సో నాకు ఈ విధంగా ఉంది. మీరు ఫస్ట్ టైం కనుక లాగిన్ అయినట్లయితే మీకు కింద కొన్ని డీటెయిల్స్ అనేవి కనిపిస్తాయి. మీ నేమ్ చేంజ్ చేసుకోవచ్చు, అలాగే డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ చేసుకోవచ్చు, అలాగే జెండర్ కూడా చేంజ్ చేసుకోవచ్చు అనమాట. వన్స్ ఒకసారి మనం మాడిఫై చేస్తే కనుక మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. ఇంకోసారి మనం ఎడిట్ చేయడానికి అవ్వదు. ఓకేనా? అండ్ ఇప్పుడు మనం ఈ నామినేషన్ చూద్దాము. ఈ నామినేషన్ని క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనం అడ్రస్ని చేంజ్ చేసుకోవచ్చు. మీరు చూసినట్లయితే పర్మనెంట్ అడ్రస్ అలాగే కరెంట్ అడ్రస్ ఉంది. సో ఈ రెండింటిని మనం మార్చుకోవచ్చు. మీరు మాడిఫై డీటెయిల్స్లోకి వెళ్తే కనుక name, date of birth, gender మార్చుకోవచ్చు. ఇక్కడ మనకి అడ్రస్లు మార్చుకోవడానికి అవుతుందన్నమాట. ఓకేనా? చూశారు కదా. సో ఈ విధంగా మనం పాస్వర్డ్ని అలాగే మొబైల్ నెంబర్ని అండ్ డేట్ ఆఫ్ బర్త్ నేమ్ని కూడా ఈ విధంగా చేంజ్ చేసుకోవచ్చు. ఓకేనా? సో దీనిపై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్ బాక్స్ ఉంది, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ మన వీడియో. సో ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియో కింద లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్తో ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అండ్ అంతేకాకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Okay friends, thank you for watching and Jai Hind.